ఈ వీడియోలో నేను ఎవరూ కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్లకుండా మన ఫోనులోనే NPCI ఎనేబుల్డ్లో ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అనే అంశాన్ని వివరిస్తాను. Hi viewers, welcome to my channel. మనము టీవీ, యూట్యూబ్ ఛానల్లో నిత్యం చూస్తున్నాం. మహిళలు, పురుషులకి ఖచ్చితంగా రెండు వందల రూపాయలు పెట్టి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటే వారు ఎన్పిసిఐని లింక్ చేసి ఇస్తారు. అప్పుడు మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి చేకూరుతుందని, లేకపోతే ఎటువంటి పథకాలు మనకు అందవని. ముఖ్యంగా మహిళలు ఏంటంటే ఎన్డీఏ కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా స్త్రీనిధి అంటే పదిహేను వందలు, తల్లికి వందనం, స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు, దీపం పథకం టూ పాయింట్ ఓ కింద మరిన్ని పథకాలైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల నుంచి అందుకోవాలన్నా ఖచ్చితంగా ఇది ఉండాలి అని అపోహలో ఉన్నారు. అది నిజమే, కానీ ఎన్పిసి యాక్టివ్లో లేని వారికి మాత్రమే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఎన్పిసిఐని యాక్టివేట్ చేసి ఇస్తారు. అది ఎలాగా ఏంటి, మన బ్యాంక్లో ఉందో లేదో, ఆధార్ కార్డులో లింక్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. NPCI అంటే National Payments Corporation of India. ఇది ఆర్బీఐకి అనుబంధ సంస్థ. డబ్బులను ట్రాన్సాక్షన్ చేస్తుంది డీబీటీలో ఉన్న వారందరికీ. అసలు DBT అంటే రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేసిన సందర్భంలో ఆధార్ కార్డును బ్యాంక్ ఖాతాతో మన ఫోన్ నెంబర్తో లింక్ చేసిన వారందరికీ గవర్నమెంట్ DBT బ్యాంకులో డబ్బులు వేయడం జరిగింది. అలాగే కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు వందల రూపాయలు బ్యాంకులో వేయడం జరిగింది. DBT లింక్ లేని వారికి డబ్బులు అందుకోలేకపోయారు. DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్స్ ట్రాన్స్ఫర్ అనమాట. ఇది రెండు వేల పదమూడులోనే ఉంది. ఆధార్ కార్డుతో NPCI ఎనేబుల్లో ఉందో లేదో చెక్ చేసుకోవడం చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ ఫోన్ నెంబర్ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుంది. ముందుగా మీ ఫోన్ నుంచి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ నుంచి సెర్చ్లోకి వెళ్ళి నేను చెప్పిన website N P C I dot G O V dot I N అనే వెబ్సైట్ని టైప్ చేయండి. టైప్ చేయగానే ఫస్ట్ ఆప్షనే కనబడుతుంది ఎన్పిసిఐని, దాని మీద క్లిక్ చేయండి. కన్జ్యూమర్ మీడియా అని ఒక ఐదు ఆప్షన్స్ కనిపిస్తే కన్జ్యూమర్ మీద క్లిక్ చేసిన తర్వాత బేస్ అంటే భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీకు లెఫ్ట్ సైడ్ పైన ఫోర్ డాట్స్ లైన్స్ కనిపిస్తుంది చూడండి, సర్కిల్ పెట్టాను, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆధార్ సీడింగ్ ఎనేబుల్ ఉందో లేదా అన్న విషయం మనకు తెలుస్తుంది. ఆధార్ మ్యాపింగ్ హిస్టరీని క్లిక్ చేయాలి. దీనివల్ల మనకి DBT ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. రిక్వెస్ట్ ఫర్ ఆధార్లో సీడింగ్ని క్లిక్ చేయాలి. ఎంటర్ your ఆధార్లో ఆధార్ నెంబర్ని క్లిక్ చేయాలి. ఒకసారి ఐకాన్ ఓపెన్ చేసి చెక్ చేసుకున్న తర్వాత క్యాచ్ ఎంటర్ the catch అని ఉందా, అదే పైన ఇచ్చిన నెంబర్ని క్లిక్ చేసిన తర్వాత చెక్ స్టేటస్ క్లిక్ చేయాలి. అప్పుడు మన మొబైల్ నెంబర్కి ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయి ఉందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ నొక్కితే ఇప్పుడు ఎనేబుల్ ఉందా లేదా అన్న విషయాన్ని తెలుస్తుంది. DBT ఎనేబుల్ అని ఉంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏదైనా సరే బెనిఫిట్స్ అందుతాయి. DBT లేకపోతే కనుక లింక్ని యాడ్ చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్స్ని సీడింగ్లోకి వెళ్ళి. ఇంతే ఫ్రెండ్స్, NPCI కి ఆధార్ కార్డుతో బ్యాంక్ డీటెయిల్స్ లింక్ ఉన్నాయో లేవో మన ఫోన్లో మనమే చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్ ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల మనకి ఫర్దర్గా సూపర్ సిక్స్ పథకాల్లో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఏ పథకాలైనా ఒకసారి DBT ఎలిజిబిలిటీ అయినట్టే. Thanks for watching my video. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.